నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK6 TV.
నూతన తెలుగు సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ వారి చేతుల మీదుగా గురువారం నాడు HK6 TV Telugu నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ హెచ్కే అనగా హ్యూమన్ కైండ్నెస్, మానవతా దృక్పథం. ఈ ఛానల్ పేరు ఎక్కడా లేదని, బడుగు బలహీన వర్గాలకు ఈ ఛానల్ తోడ్పడుతుందని 14 సంవత్సరాల అనుభవం కలిగిన హరీష్ CEO ఈ ఛానల్ని ప్రారంభించి పేదలకు, మోసపోయిన వారికి అండగా నిలిచారని వారు ప్రశంసించారు. ముఖ్యంగా మానవతా దృక్పథం అనేటటువంటి పదం అర్థం చాలా అద్భుతమని వారన్నారు. HK6 TV వారి యాజమాన్యానికి మరియు విలేకరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
హెచ్కే ఛానల్ ఇది బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ దాదాపుగా 14 నెలల క్రితమే ఇది లాంచింగ్ కాబడ్డది. మరి ఈ ఛానల్కున్న ప్రత్యేకత ఏమిటంటే ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ లేకపోతే వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ ప్రజలకు వివరిస్తూ చెప్తూ, అన్నిటికి మించి ఇది ప్రజల పక్షం, జనహితం ప్రజల పక్షం కాబట్టి ఇది ఎప్పటికప్పుడు 24 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఛానల్. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి రుగ్మతలు కానీ, అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళకి ఏం చేయాలి అని చూపిస్తూ నిరాటకంగా ఒక 14 నెలల నుంచి ఇది ప్రజల మధ్యనే ఉండి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక ఛానల్. దీని ప్రొప్రైటరు కేఆర్ హరీష్ గారు. వీరు 14 సంవత్సరాల నుంచి ఈ జర్నలిజంలో ఉంటూ మరి గతంలో అనేక పేపర్లు కానీ అనేక ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసిన అనుభవం గడించినటువంటి వ్యక్తి, అందరి మన్ననను పొంది మరి ఈ స్థాయికి రావడం అనేది అభినందించదగ్గ విషయం. అదేవిధంగా మరి ఈ వ్యూవర్స్ అంటే ప్రేక్షకులు, ఈ HKTV ప్రేక్షకులకు ఈ నూతన సంవత్సర 2025 సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి మరీ 2026 వరకు వారికి ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం, సిరి సంపదను ప్రసాదించి కాపాడాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇది రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ ఇంతింతై ఒకటింత అయినట్టుగా మరి పెద్ద స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మరొకసారి హెచ్కే న్యూస్ ఛానల్ అదే దాన్ని హ్యూమన్ కైండ్నెస్ అంటే మానవతా దృక్పథంతో పనిచేసే ఈ ఛానల్కు రాబోయే కాలంలో అన్ని రకాలుగా ఈ సంవత్సరంలో వారికి అనుకూలించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.